నమస్తే అండి, welcome to Sanathanastories. ఈ రోజు నుంచి వీడియోస్ కంటిన్యూ చేస్తాను. ఇవాల్టి టాపిక్ సప్త chiranjeevulu అంటే ఎవరు తెలుసుకుందాం. సప్త అనగా 7, మరి chiranjeevulu అంటే ఎప్పటికీ మరణం లేనివారు. అందులో మొదటిది అశ్వత్థామ, ద్రోణాచార్యుని కుమారుడు. మహాభారత యుద్ధం అనంతరం మిగిలిన దుర్యోధనుని పక్షపు వీరులలో ఒకడు. రెండవది బలిచక్రవర్తి, ప్రహ్లాదునికి కుమారుడైన విరోచనుని కుమారుడు, ఇంద్రుని జయించినవాడు. వామనమూర్తికి 3 అడుగుల భూమిని దానం చేసి అతనిచే పాతాళమునకు తొక్కబడ్డాడు. కానీ ఇతని సత్యసంధితకు మెచ్చుకున్న వామనుడు గదాధారిగా ఇతని వాకిటికి కావలి కాచేవాడు. మూడవది వ్యాస మహర్షి, సత్యవతి పరాశరుల కుమారుడు కృష్ణ ద్వైపాయనముని అని పిలవబడేవాడు. అష్టాదశ పురాణాలను, బ్రహ్మసూత్రములను, భారత భాగవతములను మరియు అనేక తత్వ గ్రంథములను రచించాడు. వేదాలను విడబరిచిన వారు అని వ్యాసుడిని పేర్కొంటారు. నాలుగవది హనుమంతుడు. కేసరి భార్య అయిన అంజనాపుత్రుడే హనుమంతుడు. భర్త ఆజ్ఞ ప్రకారం వాయుదేవుని కొలిచి అంజనాదేవికి వాయుదేవుడు ప్రత్యక్షమై తన గర్భములో శివుని శక్తిని ఆమెకు వరముగా ఇవ్వగా అంజనా గర్భమున హనుమంతుడు పుట్టాడు. సూర్యుని శిష్యుడు ఈ రామ భక్తుడు, పరమేశ్వరుని అవతారము. రావణాది రాక్షసులను ఎదిరించి సీత ఉనికిని తెలుసుకుని లంకేశ్వరుని హతమార్చడంలో శ్రీరామునికి ఎనలేని సేవ చేసిన మహాభక్తుడు హనుమ. మహాభారత యుద్ధంలో అర్జునుని ధ్వజమున వెలిసి పాండవుల విజయానికి కూడా దోహదకారి అయ్యాడు. ఐదవది విభీషణుడు, కైకసికి విశ్వబ్రహ్మకు కలిగిన మూడవ కుమారుడు. బ్రహ్మపరమున ఇతడు సుశీలుడయ్యాడు. ఈయన భార్య పరమ అనే గాంధర్వ స్త్రీ. రావణుని దుర్మార్గాలను నిర్భీతిగా విమర్శించి సన్మార్గము గూర్చి చెప్పేవాడు. సముద్రము దాటుటకు, రావణుని హతమార్చుటకు శ్రీరామునికి ఉపాయం చెప్పాడు. రావణుని అనంతరం లంకాధిపతి అయ్యాడు. మరి ఆరవ ఏడవ chiranjeevulu ఎవరో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాము. ఈ కంటెంట్ కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Sanathanastories. మరిన్ని ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా చూసేయండి.